S.P.సింధుశర్మ ఆదేశానుసారం మారక ద్రవ్యాల నిర్మూలనపై కోరడ జులిపిస్తున్నారు బాన్సువాడ పోలీసులు. కేవలం 3 రోజుల వ్యవధిలో గంజాయి విక్రయాలు జరుపుతున్న ఆరుగురిని అరెస్టు చేసి వారి వద్ద నుండి గంజాయి స్వాధీనం చేసుకొని రిమాండ్కు తరలించారు. పూర్తి వివరాలు మీడియా సమావేశంలో తెలిపారు. గత కొన్ని రోజులుగా బాన్సువాడ పోలీస్ స్టేషన్ పరిధిలో పక్క సమాచారం మేరకు బాన్సువాడ మండలం కోయగుట్ట, బోర్లం మండలాలకు చెందిన కొందరు గంజాయి విక్రయిస్తున్నారన్న నమ్మదగ్గ సమాచారం మేరకు దాడులు చేపట్టినట్టు బాన్సువాడ పట్టణ సిఐ మున్నూరు కృష్ణ తెలిపారు. ఈ నేపథ్యంలో విచారణ చేపట్టగా నిజామాబాద్ జిల్లా బోధన్ మరియు సంగారెడ్డి జిల్లా కంగ్టి మండలంలోని ఆయా గ్రామాలకు చెందిన వారు గంజాయి విక్రయాలు జరుపుతున్నట్టు తెలిసిందన్నారు. ఈ క్రమంలో ఆరుగురిని అరెస్టు చేయడం జరిగిందన్నారు. వారి వద్ద 1 కిలో 58 గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నట్టు చెప్పారు. గంజాయి విక్రయించిన, సాగు చేసిన పోలీసులకు సమాచారం ఇవ్వాలని ప్రజలకు పిలుపునిచ్చారు. సమాచారమిచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందని తెలిపారు. యువత మారక ద్రవ్యాలు అలవర్చుకోకూడదని సూచించారు.
నార్కోటిక్ డ్రగ్స్ పైన మన తెలంగాణ గవర్నమెంట్ చాలా నిర్మూలించాలని చాలా సీరియస్గా ఉంది. దీంట్లో భాగంగానే మా కామారెడ్డి కమిషనర్ సింధు శర్మ ఆదేశాల మేరకు మేము నమ్మదగిన సమాచారంతో 2 రోజుల క్రితం ఒక ముగ్గురిని ఎవరైతే ఈ గాంజా అమ్ముతున్నారో లేకపోతే గాంజా కన్జ్యూమ్ చేస్తున్నారో వారిని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక 620 గ్రాములు గాంజా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని రిమాండ్ తరలించడం జరిగింది. అదేవిధంగా నిన్న కూడా ఒక ముగ్గురు వ్యక్తుల్ని మనకు బండ్ల సాయిల్ అనే సందీప్ అనే వ్యక్తి మన బోర్లం దగ్గరలో గాంజా కన్జ్యూమ్ చేస్తున్న సమాచారం మేరకు అతన్ని పట్టుకొని అతని దగ్గర నుంచి మనం ఒక 100 గ్రాములు గాంజా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అది ఈ గాంజా ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు చెప్పడానికి అడగడంతో అతను మనకు కంగ్టి మండలం గన్పూర్ నుంచి యాదయ్య అనే వ్యక్తి దగ్గర నుంచి ఈ గాంజాని తను కనుక్కొని వచ్చి కన్జ్యూమ్ చేస్తున్నా చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో ఆ యాదయ్యని కూడా వెళ్ళి మనము పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర మా నాగూర్ కూడా వెళ్ళి అక్కడ ఈ పెద్ద పీరయ్యని మనం ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. అతన్ని విచారించగా అతను వాళ్ళ పంట పొలంలోనే ఇంతకుముందు కొన్ని మొక్కలు వేసి ఈ గాంజాని సాగు చేయడం జరిగింది. అతని దగ్గర నుంచి కూడా మనం ఒక 400 గ్రాముల వరకు ఈ గాంజాను సీజ్ చేయడం జరిగింది. మొత్తం ముగ్గురు నుంచి కలిపి ఒక 928 గ్రాములు గాంజాను స్వాధీనం చేసుకుని వాళ్ళని రిమాండ్కు తరలించడం జరిగింది. ముఖ్యంగా యువత ఈ రోజు రోజుకి ఈ గాంజాకు అలవాటు అయిపోయి ఈ గాంజా వ్యసనానికి ఇదవుతున్నారు. ఇలాంటి ఎవరైనా ఊర్లలో ఏ విలేజ్లో అయినా సరే గాంజా కన్జ్యూమ్ చేస్తున్నట్టు తెలిస్తే మాకు ఇమీడియట్గా పోలీసుకు సమాచారం ఇవ్వండి. మేము వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాము.